Praise the Lord. దేవునికి స్తోత్రాలు. నేను Pastor Ratna Maitra from Praise God Ministry. ఈ రోజున యేసయ్య మన కోసం వాక్యాన్ని ఏర్పాటు చేశారో చూద్దాము. అలాగే మేము అనుకుంటున్నాము మీరంతా ప్రతిరోజు ప్రార్థన చేసుకుంటూ దేవుని వాక్యాన్ని వింటూ అలాగే దేవుని వాక్యాన్ని ధ్యానిస్తూ దేవునిలో మీరు ఎదుగుతున్నారని, ఆత్మీయంగా బలపడుతున్నారని, మీరు మీ కుటుంబాలు ఆశీర్వదించబడుతున్నాయని మేము ప్రార్థన చేస్తున్నాము. అలా ఉండాలని కోరుకుంటున్నాము. దేవునికి స్తోత్రాలు. ఈ రోజున యేసయ్య మన కోసం వాక్యాన్ని ఏర్పాటు చేసిన ఒకసారి చూద్దాము. ద్వితియోపదేశకాండము 8వ అధ్యాయము 18వ వచనము. కాగా నీ దేవుడైన యెహోవాను జ్ఞాపకం చేసుకునవలెను, ఏలయనగా తాను మీ పితరులతో ప్రమాణం చేసినట్లు తన నిబంధనను నేటివలె స్థాపింపవలెనని మీరు భాగ్యము సంపాదించుకొనుటకై మీకు సామర్థ్యం కలుగుజేయవాడు ఆయనే. దేవునికి స్తోత్రాలు. Deuteronomy chapter 8 verse 18. And you shall remember the Lord your God, for it is he who gives you power to get wealth, that he may establish his covenant which he swore to your fathers, as it is this day. Glory to God. దేవాది దేవునికి స్తోత్రాలు. చూడండి, ప్రతి ఒక్కళ్ళు కూడా ఈ ప్రపంచంలో ఉన్న ఎవ్వరు కూడా దరిద్రం కావాలని కోరుకోరు. Everybody wants to get wealth, everybody wants to become rich. And these days specially, ముఖ్యంగా ఈ రోజుల్లో ప్రతి ఒక్కళ్ళు ధనవంతులుగా అవ్వాలని, మన పిల్లలు పెద్ద పెద్ద చదువులు చదివేసి వాళ్ళు బాగా డబ్బులు సంపాదించి క్షేమంగా ఉండాలని మనం కోరుకుంటాము. అందులో తప్పేం లేదు. కానీ మనం ఆ డబ్బుని ఎలాగ సంపాదిస్తున్నాము, ఆ డబ్బు ఎలాగ మన చేతికి వస్తుంది అనేది కూడా ఇక్కడ దేవుడు మనకు జ్ఞాపకం చేస్తూ ఉన్నారు. God is asking us to remember that what all the things God has done to you. దేవునితో మనం ఉన్నప్పుడు మనం ఏ విధంగా ఆశీర్వదించబడతామని దేవుడు ఇక్కడ మనకు జ్ఞాపకం చేస్తున్నారు. నవేడేస్ మనం చర్చెస్లో కానీ చాలామంది పాస్టర్స్ కానీ ఏది చేసినా కానీ దేవుడు ఆశీర్వదిస్తారు, ఆశీర్వదిస్తారు, ఆశీర్వదిస్తారు అని మనం ఆశీర్వాదపు మెసేజెస్ మనం చాలా వింటూ ఉన్నాము. Here one verse I want you to remember. ఒక వాక్యం మీరు జ్ఞాపకం చేసుకోండి. దేవాది దేవుడు అంటున్నారు, ఎలాగ ధనాన్ని సంపాదించుకోవటం లేదా భాగ్యవంతులు మనం ఎలాగ అవుతాము. దేవుడు మనకి ఇక్కడ కొన్ని సీక్రెట్స్ చెప్తున్నారు. He is teaching us that how we get wealth in the ways of the Lord. దేవుని మార్గంలో ఉండి మనం ఎలాగ ధనవంతులమైతే దేవుడు ఏ విధంగా అది చూసి సంతోషపడతారో మనకి ఇక్కడ తెలియజేస్తున్నారు. God involves in our lives in every area of life. మన జీవితంలో ప్రతి విషయంలో కూడా దేవుడు ఇన్వాల్వ్మెంట్ ఉంటుంది. ఎందుకంటే we are born again. ఒకవేళ అనుకోవచ్చు ఈ రోజున చాలామంది బోర్న్ అగైన్ ఏంటి నాకు తెలియదే యేసు ప్రభు గురించి, మేబీ వాక్యం వింటున్నా కొంతమంది.
బోర్న్ అగైన్ అంటే నథింగ్ బట్ మనం దేవాది దేవుడైన యేసయ్య ఈ భూమి మీదకి మానవ జన్మలో వచ్చారని, ఆయన మన పాపాల కోసం చనిపోయారని, ఆయన సమాధి చేయబడి మన తిరిగి మూడో దినాన పునరుద్ధానుడై లేచారని, ఆయన ద్వారానే మనకు పాప పరిహారం ఉందని, ఆయన పరిశుద్ధ రక్తం మాత్రమే మన పాపాల నుండి క్షమించి మనల్ని నీతిమంతులుగా చేసేదని, ఆ మాట ఎవరైతే నమ్మి యేసయ్య పాదాల దగ్గరికి వచ్చి ఆ రక్షణ తీసుకుంటారో వాడిని బోర్న్ అగైన్ అంటారు, తిరిగి జన్మించిన వారు అంటారంటే పాపపు స్థితిలో నుంచి మనము నూతన స్థితిలోకి లేదా క్రొత్త జీవితంలోకి దేవునితో పాటు అడుగుపెట్టి దేవునితో నడుస్తున్న వాళ్ళమని అర్థం. దేవునికి స్తోత్రాలు. అలాగే గాడ్ లుక్స్ చూడండి, దేవుడు మన హృదయాలు చూసే దేవుడు. మన హృదయంలో ఉన్న ప్రతి ఆలోచన, ప్రతి ప్రణాళికని ఆయన చూస్తూ ఉంటారు. And also God wants us to prosper. చూడండి, అబ్రహాం గారిని పిలిచారు. పిలిచి ఏమన్నారు? I will bless you, you will be a blessing to many nations. నేను నిన్ను ఆశీర్వదిస్తాను, ప్రపంచానికి నువ్వు ఆశీర్వాదకరంగా ఉంటావు అని అన్నారు. ఇక్కడ యేసయ్య మనకి ద్వితీయోపదేశ కాండంలో చెబుతూ ఉన్నారు, రిమెంబర్, మీరు జ్ఞాపకం చేసుకోండి, మీరు ఐగుప్తు దేశం నుండి నేను మిమ్మల్ని తీసుకొని వచ్చిన దగ్గర నుంచి ఈ 40 సంవత్సరాలు కూడా మీ బట్టలు మాసిపోలేదు, మీ చెప్పులు అరిగిపోలేదు, మీరు అన్నం కూరలు వండుకోలేదు. 40 సంవత్సరాలు నేను మీతో ఉన్నాను, మీ మధ్యలో ఉన్నాను, నా సన్నిధానంతో ఉన్నాను, నా వెలుగును మీ మీద ప్రకాశింపజేశాను, నా స్వరాన్ని మీరు విన్నారు, మీకు కావాల్సిన సమస్తాన్ని నేను అనుగ్రహించాను, దేనికి మీకు లోటు లేదని జ్ఞాపకం చేసుకోమంటున్నారు. ఇది ఇజ్రాయేల్తో మాట్లాడే మాటలు. ఈరోజు మనతో యేసయ్య మాట్లాడుతూ ఉన్నారు. మీరు దేవునిలోకి రాకముందు లేదా ఎలాంటి స్థితిలో మనం ఉన్నప్పుడు యేసయ్య మనల్ని లేవనెత్తారు, మనల్ని తీసుకొని వచ్చారు, మనల్ని శుద్ధీకరించారు, మనల్ని కడుక్కున్నారు. అలాగే మనకి రక్షణ ఈ రోజున ఒక గొప్ప మనుషులుగా ఏ విధంగా యేసయ్య మనల్ని ఆశీర్వదించారు ఆలోచించండి, జ్ఞాపకం చేసుకోండి. Do not forget anything what God has done. చూడండి, రూతు గ్రంథం 2:1 మనం చూస్తా ఉంటుంటే బోయాజ్ గురించి రాస్తా వాళ్ళు అంటారు, a man of great wealth, a man of great wealth. And also in the Bible it's written, Boaz was a righteous man. Boaz is from a tribe of Judah. ఆ యొక్క యూదా గోత్రంలోంచి వచ్చిన ఆయన నీతిమంతుడు ఆయన. అంతేకాదు ఆయన చాలా ధనికుడు. అలాగే తన సేవకులకి ఎంతో చక్కగా ఆయన సహాయం చేసినట్టు మనం చూస్తున్నాము. యేసయ్యకి స్తోత్రాలు. So when God gives you wealth, God also gives you humbleness, and God also gives you peace, righteousness, everything. The character of God is along with his riches also it comes to us. One of the reasons why God gives us is to bless us and also to make us as good people. మనల్ని దేవుడు ఎందుకు ఆశీర్వదిస్తారంటే మనం సంతోషంగా సమాధానంగా ఉన్నప్పుడు దేవుడు ఆయన సంతోషిస్తారు. అలాగే మనల్ని మంచి వ్యక్తులుగా మార్చి ఎంతో మందికి ఉపయోగకరంగా సహాయకరంగా మనం ఉంటామని దేవుడు మనల్ని ఆశీర్వదిస్తారు. Always we should remember God is giver. దేవుడు ఇచ్చే దేవుడు. ఆయన తత్వమే, ఆయన వ్యక్తిత్వమే మనకి ఇచ్చేది. అలాగే ఆయన బిడ్డలమైన మనల్ని కూడా మనల్ని కూడా ఇచ్చే వ్యక్తులుగా, ఎవరికైనా సహాయం చేసే వ్యక్తులుగా చూడండి. ఎంతోమంది స్టూడెంట్స్ ఉంటారు, మనకి డబ్బు ఉండి కూడా చాలామంది స్టూడెంట్స్ ఫీజులు కట్టుకోలేరు. అలాగే చాలామంది పేదవారు మన కమ్యూనిటీస్లో ఉన్నారు. సో అలాంటి వారికి మనకిచ్చిన ఈ యొక్క ధనంలోంచి లేదా మనకున్న దానిలోంచి మనకు కొంచెం సహాయం చేసినప్పుడు that pleases also God. దేవునికి స్తోత్రాలు. ఫిలిప్పీయులు 4:19 మనం చూస్తా ఉంటే అపోస్తలుడైన పౌలు గారు అంటారు, my God shall supply all my needs according to riches in glory. నా దేవుడు నాకు సమస్తాన్ని యేసయ్యలో, మహితైశ్వర్యాలని యేసయ్యలో నాకు ఇస్తారని అపోస్తలుడైన పౌలు గారు మాట్లాడుతూ ఉన్నారు. సో ఇక్కడ ఏమంది, there is a condition, ఒక కండిషన్ దేవుడు ఇక్కడ పెట్టారు. మీకు ఐశ్వర్యం కావాలి, భాగ్యవంతులు కావాలి అని అన్నప్పుడు యేసయ్య అంటారు, మీరు నేను చేసిన కార్యాలను జ్ఞాపకం చేసుకోండి, అలాగే విధేయత కలిగి ఉండండి. When you have that obedience, when you have that humbleness, those people God blesses. So ఎవరిలో అయితే ఈ యొక్క హంబుల్నెస్, ఎవరిలో అయితే తగ్గింపు ఉంటుందో వారిని దేవుడు ఎంతగానో హెచ్చించి ఆశీర్వదిస్తాను అని అంటున్నారు. Do not forget your God when you become rich. Do not forget God when you get good job. Do not forget your God when you get good positions. మంచి చదువులోకి వెళ్ళినప్పుడు, మంచి డిగ్రీలు వచ్చినప్పుడు, మంచి ఉద్యోగాలు వచ్చినప్పుడు, నీ స్థితి మారినప్పుడు, లేదా నువ్వు గొప్ప వ్యక్తిగా అయినప్పుడు నీ దేవుని నువ్వు మర్చిపోవద్దు. ఎందుకంటే నీ దేవుని ద్వారానే ఈ ఆశీర్వాదాలన్నీ నీకు వచ్చినాయి. Don't forget to take care of poor people. నీ దేవుడిని మర్చిపోకూడదని ఇంకోటి మనం జ్ఞాపకం చేసుకోవాలి. ఎప్పుడైతే మనం దేవుని జ్ఞాపకం చేసుకుంటామో అలాగే నీడీ పీపుల్ కూడా మనం జ్ఞాపకం చేసుకోవాలి. వారికి మనం సహాయం చేస్తూ వారిని ప్రేమిస్తూ నడిచినప్పుడు దేవుడు తప్పకుండా మనకు పరలోక రాజ్యపు ఆశీర్వాదాలని కృమ్మరిస్తానంటున్నారు. అండ్ ఆల్సో రిమెంబర్ గాడ్ అంటే రిమెంబర్ his ways. ఆయన మార్గాలు, ఆయన తలంపులు, ఆయన ఆలోచనలు మనం జ్ఞాపకం చేసుకొని దేవునికి ఇష్టమైన అయ్యో మనం మన హృదయంలో పెట్టుకొని దేవునికి ఇష్టం లేని మనం విడిచిపెట్టినప్పుడు దేవాది దేవుని యొక్క హస్తం మన మీద ఉండి మనకి విజయం వెంబడి విజయం దేవుడిస్తానని ఈ రోజున మరొకసారి దేవుడు మనకు జ్ఞాపకం చేస్తున్నారు. సో దేవునికి స్తోత్రాలు. He is the one who gives us power to get wealth. ఆయన మనకి ఆ యొక్క ఐశ్వర్యవంతులుగా లేకపోతే ఆశీర్వదించబడిన బిడ్డలుగా మనం ఉండటానికి ఆ శక్తిని ఎవరిచ్చేదంటే మన దేవుడు. ఆశీర్వాదాలు ఎవరిచ్చేదంటే మన దేవుడు. ఆ నిబంధన ఆశీర్వాదాలన్నీ నీకు నాకు ఈరోజు దేవుడు ఇస్తానంటున్నారు. But only thing he saying that keep my word in your heart. Remember my commandments, remember my word, do not forget what I have done to you. So నా మాటల్ని నీ హృదయంలో ఉంచుకోవాలి. ఎప్పుడైతే మాటల్ని మనం హృదయంలో ఉంచుకుంటామో ఆ మనస్సాక్షి ప్రకారం పరిశుద్ధాత్మ దేవుడు మనం నడవటానికి సహాయం చేస్తారో అప్పుడు మనం చెడుని విడిచి మంచిలోకి వస్తూ ఉన్నప్పుడు దేవుడు తప్పకుండా మనతో ఉండి ఆయన కృపలో మనల్ని నడిపిస్తూ మనల్ని మన కుటుంబాల్ని ఆశీర్వదిస్తానని ఈరోజు మరొకసారి దేవుడు మనకు వాగ్దానం చేస్తున్నారు. దేవునికి స్తోత్రాలు. చిన్న ప్రార్థన చేసుకుందాం. యేసయ్య మీకు స్తోత్రాలనైనా. యేసయ్య ఇదిగోనైనా ప్రభా, మీరు మమ్మల్ని దీవించే దేవుడు నాయన. మీరు మమ్మల్ని దీవించడానికే మా పాపపు స్థితిలో నుండి మమ్మల్ని నాయన ఇదిగో నాయన నిత్య జీవంలోకి నడిపించిన దేవుడు మీరు నాయన.
తండ్రి ప్రభా, సాతాను శోధనలు, అంధకార శక్తులు, దురాత్మ నుండి, అలాగే ప్రతి బలహీనత నుండి నాయన ప్రభా, శారీరకంగా, మానసికంగా, ఆర్థికంగా, ఆత్మీయంగా మీరు మమ్మల్ని దీవించి నాయన ప్రభా, మీ రాజ్య వారసులుగా నాయన ప్రభా, మీ నిబంధనలకు మమ్మల్ని నడిపించుకొని నాయన, మమ్మల్ని మా కుటుంబాన్ని నాయన ప్రభా ప్రతి దినము నాయన మీ హస్తంతో నడిపిస్తున్నందుకు మీకు వందనాలు నాయన. అలాగే వాక్యం వింటున్న బిడ్డలు ఇంకా వాక్యాన్ని అర్థం చేసుకొని నాయన ప్రభా, మిమ్మల్ని వెంబడించి నాయన ప్రభా, మీరు వారి జీవితాలు చేసిన ప్రతి కార్యాన్ని జ్ఞాపకం చేసుకొని నాయన, మీ మార్గాల్లో నడుస్తూ నాయన ప్రభా, మిమ్మల్ని పోలి నడుచుకునే బిడ్డలుగా మమ్మల్ని దీవించి నడిపించమని యేసయ్య నామములో వేడుకుంటున్నావు తండ్రి, ఆమేన్. God bless you all.